అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ హైకోర్టు మరియు ఎన్నికల కమిషను అనుమతి ఇచ్చినా కూడా మనకు మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు, జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి పదివేల రూపాయలు ఎందుకు జమ కాలేదు అంటే మొన్న ఒక్కరోజు పదో తారీఖు ఒక్కరోజు సాయంత్రం వరకు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆ ఒక్కరోజు డబ్బులు ఎందుకు జమ కాలేదు, తిరిగి ఏ తేదీ నుంచి కూడా వేస్తున్నారు, అసలు ఇంతకీ వేస్తారా వేయరా, హైకోర్టు చెప్పినా కూడా ఎందుకు వేయట్లేదు, ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా వివరంగా అర్థమయ్యేటట్టు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి వీడియోను చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఇక అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఈ విధంగా స్క్రీన్ పైన నేను చేతి గుర్తుతో చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే, ఇన్ఫర్మేషన్ అనేది అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు పదహైదు వేలు, ఇక జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ కూడా ఉచితంగా విద్య అంటే ఉచితంగా ఫీజు అనేది ప్రభుత్వమే చెల్లించే విధంగా జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు విడుదల చేసినప్పటికీ కూడా మనకు ఎందుకు జమ కాలేదు, అలాగే మనకు జమ కానటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం జమ చేయాలి అనుకుని హై మనకు ఎన్నికల కమిషన్ కోరగా ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వకపోవడంతో హైకోర్టుకు వెళ్ళింది. ఇక్కడ హైకోర్టు అనుమతి ఇచ్చింది. ఇక్కడ హైకోర్టులో కేసు వేస్తే మహిళలు ఇబ్బంది పడుతున్నారు, మహిళలకు ఎందుకు జమ చేయకూడదు, పేద వర్గాల మహిళలకు జమ చేస్తే మంచిదే కదా అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును అయితే కోరడంతో మరి ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు అని ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. ఇక హైకోర్టు అయితే మనకు పర్మిషన్ అయితే ఇచ్చింది. హైకోర్టు ఎన్నికల కమిషన్ను ఆదేశించింది. ఇక ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది, మనం ఒకరోజు పదో తారీఖున ఖచ్చితంగా మీరు డబ్బులు జమ చేస్తున్నాము అని హైకోర్టుకి అయితే చెప్పింది ఎన్నికల కమిషన్. కానీ మనకి ఇక్కడ ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు ఎన్నికల కమిషను, ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా మనకు జమ చేయలేదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న ఓసీ మహిళలందరికీ కూడా, ఓసీ కులానికి సంబంధించిన మహిళలందరికీ కూడా మనకు పదహైదు వేలు. ఈ డబ్బులను అయితే వేయమని ఒక్కరోజు పదో తేదీ ఒక్కరోజు జమ చేసే తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత జమ చేయమని హైకోర్టు ఆదేశాలు అయితే ఇచ్చింది ఎన్నికల కమిషన్కు. కానీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా పదో తారీఖున అంటే మొన్నటి రోజున ఎన్నికల కమిషన్ అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయలేదండి. ఎందుకు విడుదల చేయలేదని చూస్తే మనకు ఎన్నికల ముందు విడుదల చేస్తే ఓటర్లను ప్రభావితం చేసినట్లు అవుతుందని హైకోర్టు చెప్పినా కూడా మనకు ఎన్నికల కమిషన్ అయితే ఈ విషయంలో వెనక్కి అయితే వచ్చింది. ఎన్నికల కమిషన్ ఆ ఒక్కరోజు కూడా డబ్బులు జమ చేయాలి, దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలను జమ చేయాల్సి ఉంది. ఇక ఈ ఒక్క రోజులో చేస్తే ఏం ఏం వచ్చేది, కాబట్టి ఈ ఒక్క రోజులో అయితే మేము డబ్బులు జమ చేయట్లేదు అనేసి అయితే చెప్పేయడం అయితే జరిగిందనమాట ఏపీ ప్రభుత్వానికి. ఇక హైకోర్టు మరొక నిర్ణయం అయితే తీసుకుంది. తప్పకుండా మనకు ఈ నెల పద్నాలుగు నుంచి పదమూడో తారీఖున అంటే రేపటి రోజున మనకు ఎన్నికలు అయిపోతాయి, మనం ఓట్లు వేయాల్సి ఉంటుంది మనందరం కూడా. ఇక జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఎన్నికల ఫలితాలు కూడా జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి తప్పకుండా అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ ఆదేశించింది. కాబట్టి ఈ నెల పద్నాలుగు అంటే రేపు ఎల్లుండి నుంచి మంగళవారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు, జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి పదివేల రూపాయలు మనకు జమ కావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులంతా కూడా మనకు పద్నాలుగో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. హైకోర్టు అయితే ఆర్డర్స్ అయితే ఇచ్చింది. ఇక పదో తేదీ జమ చేయమని చెప్పినా కూడా ఎన్నికల కమిషన్ అయితే జమ చేయలేదు. ఎన్నికలకు రెండు రోజులే సమయం ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మంగళవారం నుంచి, ఈరోజు ఆదివారం, రేపు సోమవారం, రేపు మనందరం కూడా ఓట్లు వేయాలి. ఇక మంగళవారం రోజున మనకు డబ్బులు అయితే మంగళవారం తొమ్మిది గంటల నుంచి, అంటే బ్యాంకు టైం నుంచి అండి, పది లేదా పదకొండు గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఈ పథకాల డబ్బులను జమ చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చింది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఈ డబ్బులు పడతాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకోండి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుని పెట్టుకుంటే మీకు హైకోర్టు మరియు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో తప్పకుండా ఈ నెల పద్నాలుగు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు జమ చేయాలి. కాబట్టి మనకు టైం అనేది పడుతుంది. ఎందుకు అంటే అంత డబ్బులను ఒకేసారి జమ చేయాలంటే కుదరదు కాబట్టి వారం రోజుల పాటైనా కూడా ఈ డబ్బులను జమ చేయాల్సి ఉంటుంది. కాబట్టి రోజుకు కొన్ని జిల్లాలకు కొంతమందికి చొప్పున మనకు ఖచ్చితంగా వారం లేదా పది రోజుల సమయం అయితే పడుతుంది. కాబట్టి మనకు పది రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మహిళలందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టు మరియు ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి అప్డేటు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వెళ్తుంది. అలాగే తప్పకుండా షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కిందనే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.